హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు చూపిస్తుంది కొబ్బరి కారం. కొబ్బరి కారం అనేది చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నం, వేడివేడి దోశ, ఇడ్లీ ఎందులో అయినా బాగుంటుంది కొబ్బరి కారం. ముందుగా ఒక కొబ్బరి చిప్ప అనేది తీసుకున్నాను. ఎండు కొబ్బరితో అయినా చేసుకోవచ్చు, కానీ నేను పచ్చి కొబ్బరితో చూపిస్తున్నాను. మనం ఎండుమిర్చి తీసుకోవాలి, దానికి సరిపడా కొద్దిగా జీలకర్ర, నాలుగు ఎల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, దీంట్లో కరివేపాకు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను. కొబ్బరి ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేనైతే. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి, బాండి హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. దీంట్లో అనేది ఆయిల్ అనేది యూస్ చేసుకోకూడదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకుంటే ఆయిల్ వేసుకుంటే పెద్దగా బాగోదు ఫ్రెండ్స్. అందుకే ఆయిల్ లేకుండా బాండీలో చూడండి ఎండుమిరపకాయలు ఇలా మనం దోరగా వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చి ఎండుమిరపకాయ చూడండి ఇట్లా ఇరగదీస్తే ఇలా ఇరిగిపోవాలి, అలా వేయించుకోవాలి. దీంట్లోనే మనం కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్నాం కదా, క్లీన్ చేసుకున్నాయి, అవి కూడా వేయించుకుందాం. ఇవి బాగా పచ్చి వాసన పోయేటట్టు కొంచెం ఎర్రగా గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఇందులో కూడా ఆయిల్ ఏమి వేయ అవసరం లేదు. కొబ్బరి కారం అంటేనే ఆయిల్ లేకుండా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా ఉంటుంది. కొబ్బరి పచ్చడి అయితే ఆయిల్ వేసుకోవచ్చు, కొబ్బరి కారం ఆయిల్ ఏం లేకుండా వేసుకోవాలి. ఇది ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇందులో ముందుగా మనం కరివేపాకు చెప్పాను కదా, రెండు మూడు కరివేపాకు రెబ్బలు కూడా దీంట్లో వేసుకుందాం. ఇవి కూడా ఇలా ఏగిపోతూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వస్తే చాలు కొబ్బరి ముక్కలు. పచ్చి కొబ్బరితో అయినా చేసుకోవచ్చు, ఎండి కొబ్బరితో అయినా చేసుకోవచ్చు, కానీ నేను పచ్చి కొబ్బరితో చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ కలర్ ఉంటే సరిపోతుంది. మనం స్టవ్ ఆపేసుకుని ఒక పది నిమిషాలు అనేది చల్లార్చుకుందాం. ముందుగా మనం ఎండుమిరపకాయలు అనేది వేయించుకుని పెట్టుకున్నాం కదా, ఇవి మిక్సీకి వేసేసుకుందాం ఫ్రెండ్స్. మిక్సీలో ఎండుమిర్చి, కొంచెం ఉప్పు, కొద్దిగా చిన్నుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర అనేది వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కారం. ఇదిగోండి, ఇలా కచ్చాబిచ్చాగా మిక్సీ పెట్టుకుంటే చాలు. ఇది ఒక స్పూన్తో చూపిస్తున్నాను. ముందుగా మనం కొబ్బరి ముక్కలు కూడా వేయించుకుని పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. చూడండి చల్లారిపోయాయి, పట్టుకుంటే చేత్తో పట్టుకోగలుగుతున్నాం కదా. ఇవి కూడా ఇందులో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా ఇది కూడా కచ్చాబచ్చాగా ఇలా మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి మనం కొబ్బరి కారం అనేది తయారైపోయింది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలపండి. Okay, bye friends.